నేను వట్టివాడను, అయోగ్యుడను, ఎందుకు పనికి రాను నన్ను ఒక పనికొచ్చే పాత్రగా మీరు మలచి ప్రభా నన్ను మీరు నిలబెట్టారు. చెప్పేది ఈ తేజ ప్రవీణ్ కాదు తండ్రి, పరిశుద్ధాత్ముడా మీరు నా ద్వారా ఈ సంఘాన్ని మీరు బలపరుస్తా ఉన్నారు, సరి చేస్తా ఉన్నారు. నైనా తండ్రి, కృంగిన వారిని నీ యొక్క మాటల చేత లేవనెత్తబోతా ఉన్నారు. పరిశుద్ధుడా, ఇక్కడున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. హల్లెలూయా అంటే అర్థం ఏమిటో తెలుసా? హలేల్, హలేల్, హలేల్ లు యా, మూడు భాగాలు. హలేల్ లు యా అంటే అర్థం ఏంటంటే, యా అంటే యాహ్వే, హలేలు అంటే you praise నీవు దేవునిని స్తుతించు అని అర్థం. ఇప్పుడు ఇశ్రాయేలీ ఆ పాత నిబంధన గ్రంథంలో, పాత నిబంధన కాలంలో ఇస్రాయేలీలు హల్లెలూయా అన్నప్పుడు వాళ్ళు ఏం చెప్పాలంటే నీవు కూడా అని చెప్పి వాళ్ళు సంబోధిస్తూ వాళ్ళు చెప్తారు. అంటే నేను ఏ విధంగా అయితే హల్లెలూయా అని చెప్తున్నానో, నువ్వు స్తుతించు అని చెప్తున్నాను, యెహోవాను స్తుతించు అని అంటున్నామో, నీవు కూడా స్తుతించు అని సంఘం చెప్తారు. అంటే ఉన్న వాళ్ళు చెప్తా ఉంటారు. అయితే దేవుని బిడ్డలారా, చదవబడిన లేఖన భాగం మేబీ అయ్యగారు నాకు కొంత టైం ఇచ్చారు, నేను దాదాపుగా త్వరగానే ముగిస్తా. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దాకా అయ్యగారు వాక్యం చెప్పారు, సో ఇప్పుడు నేను చెప్తా ఉన్నా. మీ బ్రెయిన్స్ ఎలా ఉంటాయంటే, ఎప్పుడైనా ఓవెన్ చూసారా? మైక్రో ఓవెన్ అంటారు అనే మాటను యేసుక్రీస్తు ప్రభు వారు ఉపయోగించారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఉద్దేశంలో ధన్యులు, నేను గ్రీక్ వర్డ్ చెప్పట్లేదు, కానీ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆంతర్యం ఏమిటి? ఈ ధన్యత అనే పదము ఏ ఉద్దేశంతో ఉపయోగించబడింది? ఇంగ్లీష్లో రాయబడింది ఏంటంటే బ్లెస్సింగ్ అనే మాట రాయబడతా ఉంది. బ్లెస్సింగ్ అంటే ఆశీర్వాదము అనే ధన్యత ఆశీర్వాదం కదా. అయితే చాలా మనం కొంతమంది అంటే క్రైస్తవ సంఘము నేటి దినాల్లో దేనికోసం పరిగెడతా ఉంది అంటే ఆశీర్వాదం కోసం పరిగెడతా ఉంది, ధన్యులు అవటాని కోసం పరిగెడతా ఉంది కదా. అయితే అసలు ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తాడు? ఎవరు ధన్యులు అవుతారు? ఆ ధన్యత అనేది ఎవరికి వస్తుంది? యేసుక్రీస్తు ప్రభు ఉపయోగించిన ఈ మాటలో, ఇక్కడ ఉపయోగించిన మాట ధన్యత, ధన్యత, ధన్యత అంటున్నారు కదా. మీరు కనుక కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం రెండో వచనం కనుక చూస్తే ఇక్కడ అందరికీ తెలుసు ఏంటంటే ఆ మాట ఏంటి అంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చొని చోట్ల కూర్చొనక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. నువ్వు ఏమి కోల్పోతావంటే దేవుడు అనుగ్రహించే నీ ధన్యతను నువ్వు కోల్పోతావు. యేసు క్రీస్తు ప్రభువు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, దేవుడు అనుగ్రహించే ధన్యత అది ఎలాంటి ధన్యతగా ఉంటుందంటే, ఎవరికి ఇస్తానని దేవుడు కోరుకుంటున్నాడంటే, ఎవరికి ఇవ్వాలని దేవుడు ఉద్దేశించాడు అంటే, ఎవరైతే దేవుని యొక్క చిత్త ప్రకారము నడుస్తారో, ఎవరైతే దేవుని యొక్క వాక్యము ప్రకారము నడుస్తారో, ఎవరైతే లోకానుసారముగా కాకుండా వాక్యానుసారమైన జీవితాన్ని వారు జీవిస్తారో వారికి మాత్రమే దేవుడు అనుగ్రహించే ఒక గొప్ప పరిస్థితి ఏమిటో తెలుసా అంటే, ఒక ధన్యతను దేవుడు అనుగ్రహించటానికి సిద్ధంగా ఉన్నాడు. నీకు ఆశీర్వాదం కావాలి, నాకు ఆశీర్వాదం కావాలి. It not easy to take a blessing. దేవుడు ఆశీర్వదిస్తాడు, కరెక్టే, గుడ్. కానీ ఆ ఆశీర్వాదం అనేది తేలికైన ఆశీర్వాదము కాదు, తేలిక కాదు కదా. నువ్వు ఆశీర్వాదము పొందుకోవాలి అంటే, నువ్వు ధన్యురాలుగా నువ్వు జీవించాలి అంటే నువ్వు పాపానికి నువ్వు దూరంగా ఉండాలి. రెండవది, నేను ఇంకా డీప్గా వెళ్తాను, తర్వాత చెప్తాను. తర్వాత మీరు యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 7వ వచనం కనుక చదివితే, యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 7వ వచనం కనుక, యెహోవా వారికి ఆశ్రయముగా ఉండును, దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. ఒకటి, నువ్వు ధన్యురాలుగా ఎలా పిలువబడతావు అంటే, నువ్వు లోకపు ఆలోచనలు, పాపపు ఆలోచనలన్నీ విడిచిపెట్టి దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించి ఆ తర్వాత నువ్వు చేయాల్సిన పని ఏమిటో తెలుసా అంటే, దేవునిని హృదయపూర్వకముగా ఆశ్రయించటం కదా. షడ్రకు మేషాకు అబేద్నెగో, షడ్రకు మేషాకు అబేద్నెగో అనే వ్యక్తులు చేసిన మొట్టమొదటి మాట, చేసిన పని ఏంటో తెలుసా? రాజు ప్రతిమను నిలబెట్టాడు. అక్కడ ఒక షడ్రకు మేషాకు అబేద్నెగో మాత్రమే లేరు ఆ రాజ్యంలో, బబులోను రాజ్యంలో ఒక ముగ్గురు మాత్రమే లేరు. ఆ రాజుతో, ఆ షడ్రకు మేషాకు అబేద్నెగోతో పాటు అనేక మంది ఇశ్రాయేలు ఉన్నారు, యూదులు ఉన్నారు. వారు కూడా నమస్కారం చేయడానికి దేవునికి భయపడి, రాజుకు భయపడి నమస్కారం చేయడానికి ఇష్టపడ్డారు. కానీ దేవునిని నమ్ముకున్న వీరు, దేవునిని నమ్ముకున్న వీరు, వీరు చేసిన పని ఏమిటో తెలుసా? వీరు చేసిన పని ఏమిటో తెలుసా? ప్రియ దేవుని బిడ్డలారా, నేను నా దేవునికి తప్ప పైన ఆకాశం ఉందే కానీ, కింద భూమి ఉందే కానీ, భూమి కింద నీటి ఉందే కానీ నేను దేనికి సాగిలపడను. ఎందుకో తెలుసా? నేను దేవునిని మాత్రమే నమ్ముకున్నా, నేను దేవునిని మాత్రమే ఆశ్రయించా. నా దేవుడు ఎన్ని ఉపద్రవాలు వచ్చినా, నా దేవుడు ఎన్ని ఇబ్బందులు వచ్చినా నన్ను నా దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రియ దేవుని సంగమా, దేవుని యొక్క బిడ్డలారా, చాలాసార్లు మన విశ్వాస పరిమితి ఎలా ఉంటుందో తెలుసా? విశ్వాసం ఎలా ఉంటుందో తెలుసా? సమస్య వస్తేనే మన విశ్వాస పరిమితి. దేవా, నన్ను నా యొక్క అనారోగ్యం నుండి తప్పించు, లేకపోతే ఏమైనా ఆర్థిక ఇబ్బందులు వస్తేనేమో, లేకపోతే ఏమైనా అప్పుల బాధలు వస్తాయేమో, లేకపోతే ఇంట్లో అసమాధానము ఉంటుందేమో. నువ్వు దేవుని యొక్క మాటలను నమ్మినట్లయితే, దేవుని యొక్క మాటలపై విశ్వాసం ఉంచినట్లయితే, నువ్వు నిజముగా దేవుని నమ్మితే నువ్వు ఏ లోకపు మాటల వైపు నువ్వు చూడవు. నిజముగా నువ్వు దేవుని నమ్మితే ఏ లోకపు ఆచారాలు నువ్వు చేయవు. నిజముగా నువ్వు దేవునిని నమ్మితే దేవుని మాత్రమే నువ్వు నమ్మి దేవుని మాత్రమే నువ్వు అనుసరిస్తావు కదా. మా చర్చిలో గోలపాడులో లేకపోతే మంగళవారం ఏం తప్పు చేసుకుంటాం? దేవుని ఎవరి ప్రకారంగా నడిపించలేదు, దేవుని వారికి అనుకూలంగా మార్చుకోలేదు. వారు చేసిన పని ఒకటే, దేవుణ్ణి నమ్మారు. దేవుణ్ణి నమ్మటం మాత్రమే వారు చేసిన పని. ఇంకెవరి పని అనుకోలేదు, ఇంకెవరి పైన విశ్వాసం ఉంచలా. వారి జీవితంలో ఎంత ధన్యతను వారు సంపాదించుకున్నారంటే అగ్నిగుండంలో వారు పారవేయబడ్డారండి. అగ్నిగుండంలో వారు వెళ్ళిపోయారు. ఆ అగ్నిగుండంలో వెళ్ళిపోయినా సరే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ అగ్ని వారికి అంటలేదు. కనీసం ఆ యొక్క పొగ వాసన కూడా వారికి అంటుకోకుండా దేవుని యొక్క కాపుదల వారికి ఇవ్వటం మాత్రమే కాదు, ఏ వ్యక్తి అయితే వారిని అగ్ని గుండంలో పడేశాడో అదే వ్యక్తి నోటి నుండి దేవుడి యొక్క మహిమను దేవుడు తన నోటి ద్వారా మహిమపరచబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు నమ్ము, దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ధన్యుడు కదా. మొట్టమొదటి ధన్యత ఏంటి? ఎలా నువ్వు ధన్యురాలు అవుతావంట? నీ పాపము నుండి, నీ లోకాశల నుండి విడుదలవుతేనే నువ్వు ధన్యురాలు అవుతావు. రెండవది నీ ధన్యత. ఏ విధంగా నువ్వు ధన్యురాలు అవుతావు? దేవుని నువ్వు నమ్మితే నువ్వు ధన్యురాలు అవుతావు. మూడో విషయం చూడండి, లూకా సువార్త 11వ అధ్యాయము 28వ వచనం కనుక చదివితే, లూకా సువార్త 11వ అధ్యాయము 28వ వచనం కనుక చదివితే అక్కడ రాయబడుతున్న మాట ఒకసారి చదువుతారా? లూకా సువార్త 11వ అధ్యాయం 28వ వచనం.
28. ఆయన అందుకు ఆయన, నీవు సరిగా ఉత్తరమిచ్చితివి, అలాగు చేయుము, అప్పుడు
ధన్యుడు అనే మాటకు అర్థం ఏమిటంటే, నువ్వు ఎప్పుడు ధన్యురాలు అవుతావు? నువ్వు పాపము నుండి విడిపించబడినప్పుడు నువ్వు ధన్యురాలు అవుతావు.
ఆయన మాట నమ్ముకొని
దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు నువ్వు ధన్యురాలు అవుతావు. మూడో విషయం ఏమిటంట అంటే, దేవుని యొక్క వాక్యము విని దానిని గైకొని వారు మరి ధన్యులు అనే మాట సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సంఘమా, దావీదు చెప్తాడు, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. దేవుడు ఆయన దేవుడు సరే దావీదు దేవుని యొక్క వాక్యాన్ని ఎట్లా చేసుకున్నాడంటే, ఆయన వాక్యాన్ని తన పాదములకు దీపముగా చేసుకున్నాడండి కదా. ఒకసారి ఆలోచన చేయండి, పాదమునకు దీపం అంట.
పాదము ఇప్పుడు కదా, పాదము అంటే ఇప్పుడు నేను నిలబడింది దేనిపైన?
పాదముల మీద.
పాదాల పైనే కదా, అవునా?
అవును.
ఇట్లా తిరుగుతుంది దేనిపైన? పాదముల పైన. మనిషి ఎద్దు వెళ్ళాలన్నా దాని ఆసరా అంటే దేనిపైన పడింది అంటే పాదాల మీద పడుతుంది, అవునా కదా అండి? అదే పాదం చిన్న బాధలలో నెమ్మదినిచ్చెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను.
కొట్టు.
బాధలలో నెమ్మది నీచెను.
చాలండి. దేవుని సంఘమా, దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము బ్రతికించేది, దేవుని యొక్క వాక్యము సరిచేసేది. అందుకే బైబిల్లో దేవుని యొక్క వాక్యాన్ని ఎట్లా పోల్చారంటే రెండంచులు కలిగిన ఖడ్గం. అది ఎంత పదునైనదిగా ఉంటది అంటే ఆ ఖడ్గము నిన్ను సరిచేస్తుంది, ఆ ఖడ్గము సరైన మార్గములో నడిపిస్తుంది, ఆ ఖడ్గము నిన్ను దేవుని యొక్క రూపంలోనికి మార్చబడుతుంది. మానవుడు దేవుని యొక్క రూపాన్ని కోల్పోయాడు. అయితే దేవుని యొక్క వాక్యము కోల్పోయిన దేవుని యొక్క రూపాన్ని ఇస్తుంది దేవుని యొక్క వాక్యం. దేవుని బిడ్డలారా, నువ్వు ఎక్కడైతే ఏ పాపములోనైతే పడిపోయావో దేవుడు ఆ పాపము నుండి లేవనెత్తటానికి సిద్ధంగా ఉన్నాడు. అది ఎట్లా లేవనెత్తుతాడు? ఏ విధంగా లేవనెత్తుతాడు అంటే నువ్వు విని విన్నట్టు ఉంటే లేవనెత్తాడు కదా. స్కూల్ కాలేజెస్ లో కొంతమంది చదువుకున్న పిల్లలు పాపము యొక్క జోలికి వెళ్ళకోకుండా కదా. రెండవది దేవుని నమ్మటం కదా. మూడవది వాక్యానుసారమైన జీవితం కదా. నాలుగో విషయం చెప్తాను, ఆ తర్వాత ఇంకా లోతైన వాక్యంలో ఒక రెండే రెండు మాటలు చెప్పి నేను ముగించేస్తా. చూడండి, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము, మొదటి అధ్యాయము 3వ వచనం ఒకసారి చదువుతారా? ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 3వ వచనం ఒకసారి చదువుతారా?
మరి సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారు ధన్యులు.
కనుక ఈ ప్రవచనం అందరున్నారా? అందరున్నారా? ఉన్నారా? అందరున్నారా? నిద్రపోతున్న వారందరూ దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా.
లేదు.
ద్వితీయోపదేశ కాండం 8వ అధ్యాయం 2వ వచనం నరవటానికి ఇష్టపడు. దేవుడిని మాత్రమే నువ్వు నమ్ము, వాక్యాన్ని నువ్వు నీ జీవితంలోనికి ఆహ్వానించు, దేవుని రాకడ కొరకు సిద్ధపాటు కలిగి జీవించు. దేవునిలో దీనులుగా నిన్ను తగ్గించుకుంటూ లోబడుతూ దేవుని నామాన్ని మహిమపరిచే వ్యక్తులుగా నీ జీవితం ఉండాలి. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో నీ జీవితాన్ని దేవునిలో మలుచుకోగలుగుతున్నావా?